సంధ్యారెడ్డి గారు, ఇప్పటి వరకు ఓకే బీఆర్ఎస్ నాయకులు చెప్తూ ఉన్నారు, మేము మాట్లాడుతుంటేనే ఈ విధంగా ఉంటే సమాధానం చెప్పలే congress party, ఇక kcr వస్తే అంతే సంగతులు, పులి రాబోతుంది అని చెప్తూ ఉన్నారు. సో పులి వచ్చేసింది, నిన్న ప్రమాణ స్వీకారం కూడా చేస్తున్నారు. రేపటి నుంచి I think ఈ రోజు నుంచి ఏ విధంగా ఉండబోతాయి రాజకీయాలు అనేది కొత్త ఆసక్తిని అయితే తెర మీదకి వస్తోంది. సో ఏంటి, అదేవిధంగా ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం కూడా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీని నమ్మద్దు అంటున్నారు, ఎవరు కలవద్దు అంటున్నారు.
ఒకటండి, వినిపిస్తుందండి వాయిస్?
వినిపిస్తుంది, చెప్పండి.
ఒకటండి, ఇప్పుడు పులి వస్తే మాత్రం అంటే ఏం జరుగుతుంది? పులి వస్తే అంటే పులి గతంలో లేదా, ఇవాళ కొత్తగా వస్తున్నారా వీళ్ళు? అంటే ఏదో పులి వస్తుంది బోన్లో అంటే మేము రెడీగా లేరా? తెలంగాణ ప్రజలు రెడీగా ఉన్నారు. ఆయన చేసిన హామీలేంది, ఆయన ఇచ్చిన 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజలకు ఏం చేసిరో అడగడానికి రెడీగా ఉన్నారు. ప్లస్ ఆయన గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా మాకు లేదు. మేము ప్రజలకు ఇచ్చిన హామీలు, ఎలక్షన్లకు మేము ఇచ్చిన ప్రజలకు ఇచ్చిన హామీలు 2 నెరవేర్చినాము, ఇంకా 2 కూడా ప్రవేశపెట్టబోతున్నాము. అంటే ఎందుకంటే ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరిస్తే ప్రజలు తప్పకుండా ఆశీర్వదిస్తారండి. మేము ఒకటి చెప్పి ఒకటి చేయడం అనేది మా సంస్కృతి కాదు, మేము అలాంటి పనులు కూడా చెయ్యము. ఇప్పుడు 500 సిలిండర్ ఒకటి, ప్లస్ ఇప్పుడు వీళ్ళకి 200 యూనిట్ల ఉచిత కరెంటు దాని గురించి కూడా మేము ఇది ఈ 2 హామీలను కూడా నెరవేర్చబోతున్నాం ఈ 10-15 రోజులలో. తర్వాత ఇంకా 2 ఉంటాయి. మేము అదే చెప్పాం కదా, 10, 100 రోజులు
ఇంకా రెండు ఎక్కడండి? మీరు 6 గ్యారంటీల్లో ఉన్నటువంటి సబ్ పాయింట్స్ తీసుకుంటున్నారు. ఆరు గ్యారంటీలకు సంబంధించి ఒక్కొక్క గ్యారంటీలో ఇంకా చాలా ఉన్నాయి కదా, 2500 మహిళలు కానీ ఈ విధంగా చాలా పాయింట్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి తీసుకుని దాంట్లో 4 గ్యారంటీలు అయిపోయినాయి అంటే ఎట్లా?
అట్లా కాదు మేడం, ఇంకా మేము ఇచ్చింది 6 గ్యారంటీలు, ఆరిట్లో అన్ని ఒకేసారి చేయడానికి ఇదేమైనా ధనిక రాష్ట్రం కాదు. kcr మొత్తము ఉన్నాయన్ని ఊడ్చి
నో నో నో, కాదని చెప్పట్లేదు, కానీ 2 అయిపోయాయి అంటే 2 ఎక్కడయ్యాయి? ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 2 గ్యారంటీలు అవ్వలేదు కదా అనేది సమయం తీసుకోవచ్చేమో.
ఇప్పుడు పెడుతున్నామండి. ఒకటండి, దశల వారీగా అమలు పరుస్తున్నాము కూడా. ఊరికనే ఉంటదా అండి? ఊరికనే పెట్టేస్తారా? దాంట్లో బడ్జెట్ లో కూడా దీంట్లో కేటాయించాలి. గాలి మాటలు kcr లాగా గాలి మాటలు మాట్లాడమండి. అట్లా మాట్లాడితే ప్రజలు ఎట్లా ఏం చేసిండ్రు అనేది మనకు అర్థమైంది కదా. మేము బడ్జెట్ లో పెట్టాలి. ప్రతి విషయంలో ఊరికనే గాలిగా మాటలు మాట్లాడాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీకి లేదు. అవి 2 కూడా అమలు పరుస్తున్నాము. 100 రోజులల్లా మేము అనుకున్నది తప్పకుండా మేము పాటిస్తాము. మేము ఒకటే, ప్రజలకు మా మీద నమ్మకం ఉంది. ఇప్పుడు కాదు, ఎప్పుడో నమ్మకం ఉంది కాబట్టి మాకు అధికారాన్ని మాకు ఇచ్చిండ్రు. దాన్ని మేము కంపల్సరీ వాళ్ళు ఇచ్చిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాము. మా మీద నమ్మకం ఉంది. మేము ఇప్పుడు అసెంబ్లీ సీట్లు మేము ఎట్లయితే గెలుచుకున్నామో, మేము అధికారంలోకి రావాలని మేము ఎట్లయితే సంకల్పంతో, దృఢ సంకల్పంతో ప్రజలు మా మీద పెట్టుకున్న నమ్మకంతో గెలిచాము. ఇప్పుడు కూడా మేము పార్లమెంట్ లో కూడా మేము 14 సీట్లు గెలవబోతున్నాము. సరే, ఎవరు వాళ్ళు గెలుస్తున్నారా వీళ్ళు, వాళ్ళ గురించి మాకు అనవసరం. ఎవరి పార్టీ గురించి వాళ్ళు మాట్లాడుకుంటారు. మేము ఎట్లా పోతున్నాము, ప్రజలకు ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు congress party అయితేనే అన్ని బాగుంటాయని ప్రజలు కూడా అనుకుంటారు. ఇప్పుడు అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు ఉంటే కూడా ప్రజలు కూడా ఆలోచిస్తారు. సరే, ఎనీవే ఏదైనా కూడా పులి వచ్చిందా లేకపోతే ఇంకా సింహం వచ్చిందా లేకపోతే ఇంకేం వచ్చిందా,
సోనియా గాంధీ తెలంగాణ స్టేట్ నుంచి పోటీ చేయడానికి లోక్సభ ఎలక్షన్స్ లో సంసిద్ధంగానే ఉన్నారా?
తప్పకుండానే. ఇప్పుడు పొంగులేటి గారు ఖమ్మం నుంచి, రేణుకా చౌదరి గారు స్వాగతిస్తున్నారు, మెదక్ నుంచి అని వీళ్ళు అడుగుతున్నారు. తెలంగాణలో సోనియా గాంధీని రావాలని మేము అడుగుతున్నాము. తప్పకుండా రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్తా ఉన్నారు, అందరము సోనియా గాంధీ గారు తెలంగాణ నుంచి చెయ్యాలి అని అంటున్నాము. దాంట్లో తప్పేముందమ్మా? సరే, ఇప్పుడు అక్కడ వచ్చి ఇక్కడ వచ్చి పోటీ చేస్తే తెలంగాణ ప్రజలు ఆశీర్వదిస్తారా ఆశీర్వదించరా అనేది అది తెలంగాణ ప్రజలు నిర్ణయించుకుంటారు. ఎందుకంటే తెలంగాణ మీద పూర్తి విశ్వాసము సోనియా గాంధీ గారికి ఉంది. సోనియా గాంధీ గారి మీద కూడా ప్రజలకి పూర్తి నమ్మకం ఉంది. నిజంగా ఎన్ని మీరు ఇంకా మళ్ళీ మనం పాతదే చెప్పుకుంటున్నాం పాతదే చెప్పుకుంటున్నాం అని కాదు, ఒక మాట అన్నప్పుడు నిజంగా ఆమెలో సంతోషం ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన రోజు చూసామండి. ఇంకా అదే మాకు సంతోషము. ఆ సంతోషాన్ని అట్లే రెట్టింపుగా ఇక్కడ ఆంధ్రలో కానివ్వండి, ఇంకా అన్ని రాష్ట్రాలలో కూడా ఇట్లనే ఉదాహరణ తీసుకుంటూ congress party అయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది
ఇంతకు ముందు మీరు చెప్పున్నారు సంధ్యారెడ్డి గారు, రాష్ట్రంలో ఆల్రెడీ అధికారంలో కాంగ్రెస్ ఉంది కాబట్టి రెండు చోట్ల ఒకరే ఉంటే బాగుంటుంది అనే ఒపీనియన్లో ఉంటారు అని చెప్పి మీరు చెప్పున్నారు. కానీ కేంద్రంలో అధికారం ఉన్నది బీజేపీ కదా, మరి కేంద్రంలో ఉండే ఎంపీలు ఈ విధంగా బీజేపీ వాళ్ళే ఉంటే బాగుంటుందనే ఆలోచన రాష్ట్ర ప్రజలకు ఉండదంటారా?
ఉండదండి. అంటే ఉండొచ్చు, అఫ్ కోర్స్ కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. అందరు మన గురించి అని ఇప్పుడు ఇంకా ఎలక్షన్సే కాలేదు, బీజేపీ కేంద్రంలో ఉంటుంది ఎట్లా అనుకుంటాము? ఈ వీళ్ళు ఇలాగే మాట్లాడారు, congress party అధికారంలోకి రాదు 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 అని ప్రతిపక్షాలు అన్నారు. ఇప్పుడు ఎట్లా వచ్చిందండి? ప్రజలు ఎవరైనా సరే అమ్మా, ఒక 10 సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రజలు తప్పకుండా మార్పు కోరుకుంటారు. అరే ఎలక్షన్లు వచ్చినప్పుడు మనము అప్పుడు మనం ప్రజలు ఏ తీర్పిస్తారో చూద్దాము, అట్లని ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు congress party అసలు లేనే లేదు, ఉనికే లేదు, అది పెడతాం ఐసా పైసా నైసా అన్నాడు. అన్నాడు పులి ఏం చేసిండు? ఇలా బీఆర్ఎస్ ను బీజేపీలో వినియోగం చేసి నేను టీఆర్ఎస్ పెట్టుకుంటున్నా అన్నాడు. ఇవన్నీ ఏముందండి? ఇలా పులి ఇంత పెద్ద పులి వచ్చింది పులి వచ్చింది అంటారు. 10 సంవత్సరాలు తెలంగాణకి సీఎం గా ఉండి ఓడిపోయిన తర్వాత, పార్టీ ఓడిపోయిన తర్వాత, ఆయన గెలిచిన తర్వాత కనీస సంస్కారము, కనీసం ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణ ప్రజలకు brs party నుంచి ఇలా జరిగిందని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి ప్రజ ఏందమ్మా
ఆరోగ్యం బాగాలేదు కదా, ఆరోగ్యం బాగోలేదు కదా.
అంటే ఆ రోజు అయితే ఆరోగ్యం ఇప్పుడు 9 తారీఖు నాడు కదా ఆయన పడ్డది, 3 తారీఖు కదా ఇక్కడ మనం అధికారంలోకి వచ్చింది. ఆ రోజు ప్రెస్ మీట్ పెడితే ఏం జరిగేది అని అడుగుతున్నాను. మీరు ప్రజలకు ఏమైనా భరోసా ఇచ్చారా? ఆయనకు ఆరోగ్యం బాగానే 9వ తారీఖు, ఇక్కడ అధికారంలోకి వచ్చింది 3వ తారీఖు నాడు అధికారంలోకి వచ్చినాము. మరి అప్పుడు ఎందుకు పెట్టలేదు? 4 గంటలకో 5 గంటలకో దేంట్లకో మీ తెలంగాణ భవన్ లో కూర్చొని మరి ఎందుకు తెలంగాణ ప్రజలకు చెప్పలేదు? తెలంగాణ ప్రజలు అదే అంటున్నారు, మొహం ఎందుకు చాటేసిండు
వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్ చెప్పున్నారు కదా.
ఒకటమ్మా. మరి కేటీఆర్ గురించే మాట్లాడాలి, మళ్ళీ టైగర్ వస్తుంది టైగర్ వస్తుందని మళ్ళీ ఎందుకు బెదిరిస్తున్నారు? మళ్ళీ ఈయనెవరు? ఆయన పిల్ల టైగర్, ఈయన తల్లి టైగరా? అట్లా మాట్లాడొద్దమ్మా. తెలంగాణ ప్రజలకు ఒక అవగాహన, ఒక సంస్కారవంతంగానే మనం ముందెళ్ళాలి. ఏం చేస్తాడు? 10 సంవత్సరాలు లేడా టైగర్? ఇలా కొత్తగా వస్తుండా? అమెరికాకి వెళ్ళి వస్తుండా? లేకపోతే ఇంకెక్కడన్నా బయట దేశంకి వెళ్ళి వస్తున్నాడు ఆయన? ఇంకా అమెరికా కాకుండా ఇంకెక్కడ
మీరు 17లో 14 కావాలంటున్నారు, లేదు మాక్సిమంలో మాక్సిమం ఈసారి బీఆర్ఎస్కే అంటుంది brs party నేతలు. ఎందుకంటే పార్లమెంట్ లో మన తెలంగాణ సమస్యల గురించి గొంతు విప్పాలి అంటే brs party క్యాండిడేట్స్ మనకి పార్లమెంట్ లో ఉండాలని చెప్పి క్వశ్చన్ చేస్తున్నారు. మరోపక్క బీజేపీ ఇప్పటి వరకు ఉన్న దాంట్లో స్ట్రాంగ్ గా మేమే ఉన్నాం చూస్తూ ఉంటే, కాబట్టి మాకే ప్రజలు ఈసారి పట్టం కడతారు లోక్సభ ఎలక్షన్స్ లో అంటుంది బీజేపీ.
ఒకటమ్మా, అంటే గతంలో ఎంపీ లేరా? గతంలో ఎంపీలు మన టిఆర్ఎస్ నుంచి ఎంపీలు లేరమ్మా? బీఆర్ఎస్ నుంచి ఎంపీలు పార్లమెంట్ లో లేరా? అప్పుడు లేవనెత్తిన అంశాలు, అప్పుడు మాట్లాడిన అంశాలు వీళ్ళ మాట్లాడింది, వీళ్ళు నిధులు ఏమైనా తెచ్చుకున్నారా? అప్పుడు మాట్లాడని మనుషులు ఇప్పుడు పోయేసి మాట్లాడతారంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? ప్రజలు నమ్మకనే కదమ్మా తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టినారు. మళ్ళీ ఇప్పుడు ఏదో పార్లమెంట్ ఎలక్షన్ లో పోతున్నాము, మేము అది చేస్తాం మేము ఇది చేస్తాం అని చెప్పేసి ఇక ఆయన షోక్ తప్పు చేస్తున్నాడు, చిన్న టైగరు, ఇక ఆటోలలో తిరుగుతున్నాడు. మరి అప్పుడు హెలికాప్టర్లు ఉన్నాయి, ఇప్పుడు ఆటోలలో తిరుగుతున్నాడు. జిహెచ్ఎంసీ ఎలక్షన్ల కోసం, పార్లమెంట్ ఎలక్షన్ల కోసం లేని కుప్పగంతులు. గతంలో మీకు 10 సంవత్సరాలు అధికారం ఇచ్చిండ్రు, అప్పుడే మీరు ప్రజల హామీలు నెరవేరిస్తే మీకు ఇంత తిప్పలు ఉండేది కాదుగా. ఏదైనా ప్రతిపక్షం తెలంగాణ ప్రజలు మీకు ప్రతిపక్షం హోదా ఇచ్చిర్రు, మీరు గమ్మున కూర్చొని మీరు పాలన చేయాలా, మీకు ఏదైనా కావాలంటే అడగాల. మేము కాంగ్రెస్ పార్టీలు మన ఎలక్షన్ల వరకే పార్టీలు ఉంటాయి, గెలిచిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా తెలంగాణకు సంబంధించిన ఎమ్మెల్యేలే. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన ఎమ్మెల్యేల ఫండ్ ఎంత ఉంటుందో వాళ్ళకు కూడా అట్లా ఇస్తాము. మా పాలన కూడా మీరు చూడండి అమ్మా, ఎందుకు 50 రోజులు కూడా కాలేదు, 60 రోజులు కాలేదు, మేము అలా లాగా చేయం.
50 రోజులు అయిపోయాయి, మీరు ఇచ్చిన టైంలో హాఫ్ ఆఫ్ the పీరియడ్ అయిపోయింది 100 రోజుల కార్యాచరణలో.
తెలంగాణలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే అంతర్భాగమే
ఓకే, ఒక్క నిమిషం సంధ్యారెడ్డి గారు, ఒక నిమిషం, ఒక నిమిషం.
మేడం. ఒకటి సంవత్సరాలు ఓపిక ఉంది, 100 రోజులు కాదు వాళ్ళు అదే మేము 300 రోజులు వెయిట్ చేస్తాం తెలంగాణ ప్రజలు అంటారు. పూర్తిగా మాకు ప్రజల మద్దతు.
కానీ మీరు ఇచ్చిన హామీ కదా, వెయిట్ చేస్తారా వెయిట్ చేయరని కాదు, మీరు ఇచ్చిన హామీ ఎంతవరకు అమలు చేస్తారా? అదే బీఆర్ఎస్ కూడా క్వశ్చన్ చేస్తుంది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు సాధ్యమయ్యేవి కాదు, సో ప్రజల్ని మోసం చేస్తుంది congress party, దీన్ని నిలదీయండి ప్రజల్లో అంటున్నారు.
ఒక్క నిమిషం. అరే ప్రజలు ఇప్పుడు ప్రజలు నిర్ణయిస్తారా తిరస్కరిస్తారా? ప్రజలు, పార్టీలు కాదు. అది ఇప్పుడు మేము ఇచ్చిన నమ్మకం వాళ్ళు నమ్మిండ్రు, వాళ్ళు మాకు నమ్మకంతో మాకు అధికారం ఇచ్చిండ్రు. తప్పకుండా నెరవేర్చిన బాధ్యత మీది. మీరు ప్రతిపక్ష హోదాలో ఉండి 50 రోజులు కాకముందుకే ప్రజల్ని అడగమంటే 10 సంవత్సరాల మీరు ప్రజలు అసలు తెలంగాణ రాష్ట్రాన్ని తరిమి కొట్టాలి వీళ్ళను. మరి ఆ 10 సంవత్సరాల ఓపిక పట్టుకొని ఉద్యోగాలు లేక రోడ్ల మీద వాడి ఇబ్బందులు పడున్న ఇవాళ రాజ్యసభ సీట్ కోసం ఎందుకమ్మా అంత తహతహలాడుతున్నారు? మళ్ళీ ఆ రాజ్యసభ సీటు బిడ్డ కోసమే చెప్తున్నాడు ఆయన. మళ్ళీ శంకరమ్మకి ఇవ్వమనండి. నిజంగా తెలంగాణ ఆత్మఘోష అనేది ఇలా తెలంగాణ అనేది ఆత్మ సంతోషిస్తుంది. మరి ఇలా రాజ్యసభ సీటులో
మీరు ఇస్తారా రాజ్యసభ సీటు?
అమ్మా మేము ఇప్పుడు ఆయన తెలంగాణ సెంటిమెంట్ పెట్టుకుంటున్నాడు కదా, నేను అంటున్నా ఒక రాజ్యసభ సీటు ఒకటమ్మా, మేము ఒక్క నిమిషం మీరు
మీరు కూడా తెలంగాణ ప్రజలు, ఉద్యమకారులు వీటన్నిటి గురించి మాట్లాడుతున్నారు కదా, తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి పార్టీ అంటున్నారు కదా, మీరు ఇస్తారా?
ఒక్క నిమిషం. మేము తెలంగాణ రాష్ట్రం కాదు, మేము మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ప్రమాణ స్వీకారం చేసేటప్పుడే ఒక గ్యాలరీ ఏర్పాటు చేసిన మా తెలంగాణ వాళ్ళకి ఇచ్చే సంస్థ వాళ్ళకి మేము ఎంత రెస్పెక్ట్ తెలంగాణ ప్రజలందరూ కూడా చూసిండ్రు.
అమరవీరులకు
ఇంకా మేము మీరు ఇస్తారా మీరు ఇస్తారా అంటే బీఆర్ఎస్ అని అడగండి, వాళ్ళకి దమ్ము ధైర్యం ఉందా బిడ్డకు కాకుండా ఇంకా ఎవరికన్నా ఇస్తారా అడగండి.
వాళ్ళని అడుగుదాము తప్పకుండా, వాళ్ళని క్వశ్చన్ చేద్దాము. వాళ్ళు స్తూపాలు పెట్టున్నారు, అమరవీరుల స్తూపాలు పెట్టున్నారు, నివాళులు అర్పిస్తారు. ఇవి కాదు అసలు నిజంగా ఏం చేశారనేది కదా. ఒక నిమిషం సంధ్యారెడ్డి గారు, గుడ్ మార్నింగ్ రాజశేఖర్ గారు.